అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. గురు సమ్మేళన్ ఈరోజు మీ ముందుకు ఎందరో మహానుభావులు, వారందరికీ వందనములు. ఎందరో గురువుల యొక్క వారి ధ్యాన మార్గం, వారి జ్ఞానాన్ని మనం ప్రతిరోజు తెలుసుకుంటూ మన సాధనని మరింతగా మన అంతరంలోకి ప్రయాణం చేద్దాం. మన గురువు శ్వాస. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురు సమ్మేళనం యూట్యూబ్ ఛానల్ మీ అందరి ముందుకు ఎందరో మహానుభావులు మన సాధనను ముందుకు కొనసాగించడానికి వారు అందించిన జ్ఞాన సువాణిని గుర్తు చేసుకుందాం. గురు ప్రాముఖ్యత, గురు శక్తిని, గురు స్థితిని, గురు జ్ఞానాన్ని, గురుతర బాధ్యతని మనకు అందించిన పరమ గురువుల దివ్య సువాణిని ఈరోజు మీ అందరి ముందుకు షేర్ చేసుకుంటున్నాను. Thank you masters. మన గురువు శ్వాస. శ్వాసించటం అన్నది ఒక అద్భుతమైన లయబద్ధమైన ప్రక్రియ. శ్వాసే మన దివ్యత్వాన్ని తెలుసుకోవడానికి మనకు మార్గం చూపించే అద్భుతమైన సూక్ష్మ రూప శక్తి స్వరూపం. ఎందరో మహానుభావులు, వారందరికీ వందనములు. Be with your breath. మన ధ్యాస దేని మీద మళ్లించాలి? శ్వాస మీద. మన ధ్యాస ఎప్పుడూ ఎన్నో విషయాల మీద వెళుతూనే ఉంటుంది. అటువంటి ధ్యాసని శ్వాస మీద మళ్లించాలి. మరి శ్వాస మీద ధ్యాస అన్నది లయబద్ధమైన అనునాద ప్రక్రియ.
మన శ్వాస యొక్క ప్రాముఖ్యతని, మన శ్వాస యొక్క శక్తిని ప్రతి క్షణం మనకు గుర్తు చేసిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మ ప్రణామములు తెలియచేసుకుంటూ, గురువు అంటే మన శ్వాస. మన శ్వాస సరళమైంది, అత్యంత సరళమైంది, అత్యంత సత్యం కలిగినది. ఈ విశ్వమంతా, ఈ భూమండలమంతా ప్రేమని అందించటం మన శ్వాసలోనే నిమిడీకృతమైంది. మరి మన గురువైన శ్వాస యొక్క పరిమళాల గురించి ఎందరో మహానుభావులు వారి యొక్క జ్ఞానాన్ని మనం గుర్తు చేసుకుందాం. మరి అమర గురువు మహావతార్ బాబాజీ గారు మనకు గుర్తు చేసినది ఏంటంటే, శ్వాసించటం ఒక ప్రబలమైన శక్తి. శ్వాసించటం పవిత్రమైన శక్తిని కలిగి ఉంటుంది. శ్వాస మన మనసుకు, శరీరానికి, ఆత్మకు పోషణిస్తుంది. అందుకు మనకు బాబాజీ గారు గుర్తు చేస్తున్నది ఏమిటంటే, శ్వాసించండి, శ్వాసించండి, శ్వాసించండి. మరి పవిత్రమైన శ్వాసను గురించి నిత్యం మనం గమనిస్తూ ఉండాలి. మీలో చాలామంది ప్రాణ అంటే ఆ శక్తి గురించి మర్చిపోతున్నారు. ఈ ప్రాణశక్తి మీ జీవితాన్ని స్వస్థతపరుస్తుంది. శ్వాసించడం అన్నది దైవం నుంచి దైవానికి ఆహారం. మన ఆహారం మన మనసుకు పోషణ, మన ఆత్మకు పోషణ, మన శరీరానికి పోషణ శ్వాసించటం. శ్వాసించండి మరియు శ్వాసించండి, అది స్వతంత్రమైంది. చిరంజీవి హనుమంతుడు మనకేం గుర్తు చేస్తున్నారు? శ్వాస మీద ధ్యాస ఒక లయబద్ధమైన అనునాద ప్రక్రియ. గుర్తుంచుకోండి, మీకన్నా ఏ విధంగానూ నేను వేరు కాదు, కానీ నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి అనే నా తీవ్ర తపనే నన్ను ఇవాళ ఈ స్థితికి తెచ్చింది. నేను సాధించిన వాటి పట్ల నాకు చాలా నమ్మకం, గర్వం ఉన్నాయి. మీరు కూడా నాలాగా అవ్వాలనుకుంటే ఎలా నేర్చుకోవాలో తెలుసుకోండి. అదే నేను మీకు చెప్పదలుచుకున్నది. నీటిలో మునిగితే స్నానం, శ్వాసలో మునిగితే ధ్యానం. ఉన్నత తలాలకు చెందిన పరమగురువు మండలితో, సమస్త ప్రకృతితో, మరి కాంతిలోకపు కార్యకర్తలతో మనం నిరంతరం అనుసంధానం కావడానికి మన దగ్గర ఉన్న అత్యుత్తమమైన సాధనం శ్వాస. మరి ఆ శ్వాసతో అనుసంధానమై మనలోనికి మనం ప్రయాణం చేయడం మొదలు పెడితే, మన శ్వాసతో మనం ప్రతినిత్యం ఉంటే మన నుంచి ఎన్నో దూరం అవుతాయి, మనకు అవసరం లేనివన్నీ దూరం అవుతాయి. So dear friends, be with your breath, observe your breath, always be with your breath, do meditation. How much your age, that much time you do the meditation. When you do continuously meditation, you will get lots of cosmic energy. Your mind will calm. So if you do continuously, slowly you will let go all the things. You let go of comparing, competing, judgments, anger, regrets, worrying, blame, guilt, fear. మిత్రులారా, మనం ఇతరులతో కంపారిజన్ చేసుకుంటూ ఉంటాం, పోటీ పడుతూ ఉంటాం, జడ్జ్మెంట్ చేస్తుంటాం, ఎంతో కోపాన్ని వ్యక్తం చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా మన నుంచి విడుదలవుతాయి మిత్రులారా. మనం చేయవలసింది ఒకటే ఒకటి, శ్వాసించటం. మన ధ్యాస ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది, ఎన్నో విషయాలపై వెళుతూ ఉంటుంది. తిరిగి తిరిగి మన ధ్యాసని శ్వాస మీద మళ్లించాలి.
Thank you for watching. Please subscribe Guru Sammelan YouTube channel. Thank you.